నమస్తే, welcome to news eight. Anantapuram నగరంలోని లక్ష్మీనగర్లో కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు రజకుల గుడిసెలను తొలగించారని రజక సంఘాల పోరాట సమితి కో కన్వీనర్ పెండేకంటి హనుమన్న ఆవేదన వ్యక్తం చేశారు. రజకుల స్థలాన్ని కబ్జా చేయాలనే దురుద్దేశంతో భూ బకాసురుడు హుసేన్ ఒకచోట ఒక విధంగా ఫిర్యాదు చేస్తున్నాడని ఆరోపించారు. రజకులకు ఇంకో ప్రాంతంలో పట్టాలు ఇచ్చి రోడ్డు వేయాలని కోర్టు ఆదేశించినప్పటికీ అధికారులు ఆ విషయాన్ని పెడచెవిన పెట్టారని పెండేకంటి హనుమన్న వాపోయారు. అధికార పార్టీ వారి అండతో రజకులకు అన్యాయం చేయడం సమంజసమా అని ప్రశ్నించారు.
హనుమన్న, నేను రజక సంఘాల పోరాట సమితి కోకన్వీనర్గా ఉంటూ అనంతపూర్ బార్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ముఖ్యంగా ఒక మూడు సంవత్సరాల క్రితం ఈ యొక్క నడిమి వంకలో ఉన్నటువంటి మా రజకుల సమస్య మా దృష్టికి వచ్చిన వెంటనే మేము ఇమ్మీడియట్గా దీన్ని టేకప్ చేసి రజకుల న్యాయం కోసం అనేక ఉద్యమాలు చేస్తే, మరి హుసేన్ అనేటువంటి ఒక భూ బకాసురుడు ఈ టౌన్లోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో ఈ భూములను ఆక్రమించేది, కొద్ది భూమిని కొనేది, అక్కడ ఆక్రమించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కూడా వీళ్ళు రజకుల్ని ఇబ్బందులు పెడుతున్న విషయం తెలుసుకుని వాళ్ళకి మళ్ళీ సివిల్ సూట్ ఇదే కోర్టులో వేస్తే నేను న్యాయవాదిగా ఉంటే మరి నాకు డబ్బులు కూడా ఆఫర్ చేశాడు. విననందున మా పైన ప్రైవేట్ కంప్లైంట్ చేసి కూడా కేసు కట్టడం, అది ఫాల్స్ కేసు అని కూడా క్లోజ్ చేయడం జరిగింది. తదుపరి ఇక్కడ పప్పులు ఉడకనందున ఇమ్మీడియట్ గా హైకోర్టులో పోయి మళ్ళీ రిట్ పిటిషన్ వేసినాడు. ఇక్కడేమంటాడు, రెండున్నర సెంట్లు ఆక్యుపై చేసినారు రజకులు నా స్థలాన్ని అనేస్తాడు. మళ్ళీ హైకోర్టులో పోయి ఏమంటాడు, అదే మున్సిపాలిటీ స్థలంకి రోడ్డు వేస్తా అంటే నలభై అడుగుల రోడ్డు అడ్డంగా ఉన్నారని చెప్పేసి అక్కడ ఒక పిటిషన్ వేస్తాడు. నేను వయోవృద్ధుణ్ణి, నన్ను ఆక్రమించినారని చెప్పేసి తప్పుడు వార్తలు రాసి కోర్టుకేసి, మరి ఈరోజు కోర్టు ఏమనిందంటే రోడ్డు వేస్తా ఉంటే వీళ్ళు ఎంక్రోచన్కి అడ్డం ఉంటే రెజ్యూమ్ చేసుకుని వాళ్ళకి వేరే చోట పట్టాలు ఇవ్వండి రోడ్డు వేస్తా ఉంటే అని చెప్పేసి క్లియర్గా కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా ఈ కోర్టు ఆర్డర్ను విరుద్ధంగా ఈరోజు పోలీసు అధికారులు కానీ అలాగే రెవెన్యూ అధికారులు కానీ మీరు మున్సిపల్ అధికారులు కూడా అతను డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మరి నోటీస్ ఇవ్వండి అయ్యా, మేము ఏమన్నా ఉంటే తొలగిస్తామని చెప్పేసి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అయినటువంటి శిరీష గారిని గత శనివారం కలిసి మేము వ్యక్తిగతంగా హాజరై చెప్తే కూడా ఆమె నోటీసులు ఇవ్వకోకుండా అనాధికారికంగా వచ్చి ఈరోజు మరి ఒక వికలాంగ మహిళను ఉంటే ఆమె బయటకు దోసేసి మరి టీపీఓ గారే స్వయంగా నిలబడి చట్టవిరుద్ధంగా మరి కోర్టు విరుద్ధంగా ఈ రోజు మరి నోటీసులు ఇవ్వకోకుండా దుర్మార్గంగా వాళ్ళ యొక్క ఏదో బట్టా బరిక అన్ని బయటకేసేసి తొలగిస్తున్నారని తెలుస్తానే ఇమ్మీడియట్గా వచ్చి నేను క్వశ్చన్ చేయడంతో ఇక్కడి నుంచి పలాయనం స్వీకరించి వెళ్లారు. మరి ఈ రోజు అన్ని పీకేసి వెళ్లారు. మరి రజకులు రోడ్డును పడిన పరిస్థితి. మరి మీరు ఇది చట్టవిరుద్ధంగా చేయడం సమంజసమేనా? మీరు అధికారులకు అడ్డ ఈ రోజు ఉన్నటువంటి ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అండదండలు చూసుకొని వాళ్ళు చెప్పినట్లు మీరు చట్టవిరుద్ధంగా అయిపోతూ కోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి మీరు వ్యవహరిస్తున్నారు. తక్షణమే కమిషనర్ గారితో కూడా మాట్లాడాను, అలాగే టీపీఓ గారితో మాట్లాడదామని ట్రై చేస్తే మరి ఫోన్ కట్ చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ వచ్చినటువంటి అధికారులందరినీ కూడా క్వశ్చన్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన సందర్భంలో ఈ రోజు మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా రజకులకు జరుగుతున్న ఈ అన్యాయాన్ని మేము మీడియా ద్వారా ఖండిస్తున్నాం.
అధికారులు కూడా తక్షణమే చట్ట ప్రకారం మరి కోర్టు ఏం చెప్పిందో దాని ప్రకారం లీగల్గా నోటీస్ ఇచ్చి మీరు ప్రొసీడ్ కావాలా, లేదంటే మీ మీద కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసి కూడా మేము ఈ న్యాయం జరిగేంత వరకు కూడా రజకులకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తూ, రజకులకు న్యాయం చేయని పక్షంలో ఇదే ప్రాంతంలోనే నిరాహార దీక్ష కూర్చున్నా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా మీడియా ద్వారా అధికారుల్ని మరి ఎవరైతే ఈ రోజు వచ్చినటువంటి టీపీఓ గారిని అందరినీ కూడా మీడియా ద్వారా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం.
ఇట్లా బట్టలు ఉతికే వేయటమే తెలియకోని పాపని ఇంటికాడ ఇడిచిపెట్టిపోయింటే దౌర్జన్యంతో వచ్చి మొత్తం కరెంటు కూడా కత్తిరించి బండ్లు గిండ్లు మా సంసారం అంతా రోడ్డు పాలై నోటీసు అడిగినా కానీ ఇస్తాంలే ఏమి ఇయ్యాలని దౌర్జన్యంతో వచ్చి గుండారాజ్యం చేసిపోయినారు సార్. మేము బట్టలు ఉతుకొని బట్టలు ఉతుక్కోలా బతుకోవాలి సార్ మా బీదోళ్ళని. ఇట్లా ఆఫీసర్లు ప్రతి ఆఫీసర్లు కూడా తెలిసినా కానీ వాళ్ళు అక్కడే పోచాం చేసి మమ్మల్ని దుర్వాసం చేసి మమ్మల్ని రోడ్డు మీదకి ఈడ్చి దౌర్జన్యం చేస్తున్నారు సార్. మేము బ్రతకల్లా ఉండల్లా దౌర్యులు, మేము చేసుకోల్లా తినల్లా ఐరంగా వేసుకునే దానికి కాలు కట్టుకున్నామని తీస్తామయ్యా, మీరు నోటీస్ ఇండి అంటే నోటీస్ మేము ఎవరితో చెప్పుకొని చెప్పుకోపో అంటున్నారు సార్. నిరుపేదలు మేము, మళ్ళీ ఏం చేయలే, ఎవరితో అడగలే మేము. రాజకీయ నాయకులు ఏకమైనారు, పోలీసు వాళ్ళు ఏకమైనారు, మళ్ళీ ప్రతి ఊరు ఆఫీసర్ ఆ పక్కే మాట్లాడుతాం. మా ఇట్లా లేని వాళ్ళకి ఎవరు సాయం చేసేవాళ్ళు? మేము ఏమన్నా తీసుకొనే చచ్చిపోవాలనుకున్నాం సార్ మేము.
బీదలము బట్టలు ఉతికేవంటే పాప ఇకిలెండర్ పాప ఇంటికాడుంటే మా సంఘం బయటికి దెబ్బేసి అన్ని గడ్డకేసేసి రసీదు ఇంటి పీకుతామన్నా కూడా మీరు పీ పీకే ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము పీకేదే పీకేది అంటాడు. హుసేన్ మాటలు వింటారు, జామారికి వచ్చి పీకేస్తాను దౌర్జన్యం చేస్తున్నారు సార్. మళ్ళీ మేము బతకల్లా వద్దా సార్? సార్ పాప చిన్న పాప ఏమి ఐకిలాండారు, మేమేం చేయలేదు సార్, మేమేం చెప్పాలి? రోడ్డు మీద ఉన్న ముప్పై ఏళ్ళు ఉన్నాము, మళ్ళీ ముప్పై ఏళ్ళ నుంచి పీకలేదు సార్. ఇప్పుడు వచ్చి దౌర్జన్యం చేస్తారు. వాళ్ళు ఏమన్నా లంచం ఇస్తేనే వస్తారు పీకుతారు. మేమేం చేయలేదు సార్, సాకులలో బట్టలు ఉతుకునే పోయినాము, పాప ఉంటే బయటికి గదిమేసినారు, అట్లా చేసినారు సార్. మేము బతకండి సార్, మీరే హుసేన్ గారు జామారికి పంపిస్తాడు, వాళ్ళని దొబ్బేయండి వాళ్ళని దొబ్బేయండి అని చెప్తాడు. ఆఫీసర్లు వస్తారు, దొబ్బుతారు, బెదిరి బెదిరిస్తున్నారు సార్. మేమేం చేయలేదు చెప్పండి మీరే. నమస్కారం.
ఏళ్ళ నుండి ఒకటే సార్. ఆ హుసేన్ నా కొడుకు వాంతో మాకు గాడోడు తప్పిన సార్, సర్వనాశనం అయిపోతుంది. నలభై డెబ్బై నాలుగేళ్ళకి ఇప్పుడు నలభై ఏళ్ళు ఏటైపోతుంది సార్ ఈ భూమిలోన. అయినా వాడు మమ్మల్ని మమ్మల్ని ఎంత స్థలం పట్టినాడు, ఎంకుతో వాడు జూదాకులోడు, నేను సాకులోడు, వాడు నాకేం పుట్టినట్టు అంత బాధ సార్ నాకు. చిత్త హింసలు సార్ వాడు చేస్తుండేది. రేజనుడు పొగలనుడు ఆడపిల్లలు ఉన్నారు సార్ ఇంట్లో. దొడ్డు కూర్చుని దగ్గర సార్ ఆడపిల్లలు ఉండే నలుగురు ఆడపిల్లలు ఉంటారు. ఓ పాప వికలాంగుల పాప నా మనవరాలు ఇంది సార్. వాడిని వాడిని వాడి బదులు నేనే సస్తే మేలు అనిపిస్తాను మన సంస్కృతి సార్. అంత చిత్రం పడుతున్నారు సార్ హుసేన్ అనేవాడు. హుసేన్ అనేవాడే సార్ మళ్ళీ ఎవరు లేరు సార్, మళ్ళీ ఇక్కడ ఎవరు లేరు. హుసేన్ అనేవాడే ఈ ఏరియాలో ఫేమస్ వాడు.
దౌర్జన్యం.